Adi Shankaracharya virachitha Dakshinamurthy stotram మొదటి Slokam. Welcome to VedamInfiniteKiran channel. దీని యొక్క సాంస్క్రిట్, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీనింగ్ను ఇక్కడ స్క్రీన్పై మరియు క్రింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడవచ్చు. ఓం మౌనవ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్ఠాంతే వసదృష్టిగణైరావృతం బ్రహ్మనిష్ఠై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మరామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. శ్రీ దక్షిణామూర్తికి నమస్కారాలు. తన శిష్యుల హృదయాలలో పరబ్రహ్మం యొక్క జ్ఞానాన్ని మేల్కొల్పడం ద్వారా, లోతైన నిశ్శబ్దం ద్వారా ఎవరి వివరణ మరియు ఎవరు స్వయంగా యవ్వనంగా ఉన్నారో కానీ బ్రహ్మం పట్ల అంకిత భావంతో ఉన్న వృద్ధులు మరియు గొప్ప ఋషుల చుట్టూ కూర్చున్నారు. పరమ ఆధ్యాత్మిక గురువు చేతులు చిన్ముద్రను అంటే బ్రహ్మజ్ఞానం యొక్క సంజ్ఞను ఏర్పరుస్తున్నాయి. మరియు ఎవరి స్వరూపం నిశ్చలంగా మరియు ఆనందంగా ఉందో తన ఆనందకరమైన ముఖంపై ప్రతిబింబించే తన స్వరూపంలో ఎవరు ఆనందిస్తున్నారో అట్టి శ్రీ దక్షిణామూర్తికి నమస్కారాలు. శ్రీ దక్షిణామూర్తి స్తోత్రంలో రెండవ శ్లోకం కొరకు please stay tune to next video. Please like and subscribe.